సో ఇప్పుడైతే మా ఆవిడ టేస్ట్ చేయబోతుంది. సో నేనైతే మన ఇప్పుడు చేపల పచ్చడి కోసం అని చెప్పేసి అండ్ అలాగే టమాటా, నిన్న నేను టమాటా పచ్చడి పెట్టుకున్నాను. అలాగే మా వంద మామిడికాయల పచ్చడికి కూడా ఈ కారమే వాడానండి నేను. సో చాలా చాలా బాగుంటుందన్నమాట Sailaws kitchen వారి కారపొడి. ఇది మన కూరల్లోకి పచ్చళ్ళలోకి చాలా బాగుంటుంది, డైలీ యూస్ కూడా. అండ్ దీని గురించి నేను ప్రత్యేకంగా చెప్పేది ఏంటి అంటే అండి, మనం కారం ఘాటు మీరు కవర్ ఓపెన్ చేయగానే ఆ స్వచ్ఛమైన ఘాటు అనేది తెలుస్తుంది. అండ్ నాలుగు అంటే నాలుగు రాష్ట్రాల నుంచి రకరకాల మిర్చిని సేకరించి దాన్ని ఒకే దగ్గర సమకూర్చి చేతులతో తొడిమెలు తీయించేసి శుభ్రంగా పట్టి, మన ఇంట్లో అయితే మన ఇంట్లో మనం ఎలా కోరుకుంటాం అలాంటి స్వచ్ఛత ప్రతి ఇంట్లో వాళ్ళు కోరుకుంటారు కాబట్టి అదే దాన్ని పద్ధతిగా తను ఫాలో అవుతూ చేశారనమాట. Because తను మంచి YouTuber and kitchen works and cooking works చాలా బాగా చేస్తారు కదా, కుకింగ్ కూడా. సో తను వా అలాంటి వాళ్ళకి తెలుస్తుందండి నిజంగా కారం ఎలాంటిది ఉంటే కూర టేస్ట్గా ఉంటుంది, పచ్చడి టేస్ట్గా ఉంటుంది అని చెప్పేసి. అందుకే Sailaws kitchen గారు నిజంగా వంటలు చాలా బాగా చేస్తారు. అండ్ అలాగే అసలు తను తీసుకున్న ఈ నిర్ణయం నాకు ఎంత మంచిగా అనిపించిందో, మా అలాంటి వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. అట్ the same time మీరు కూడా ఆర్డర్ ఇచ్చుకోవాలనుకుంటే ఆర్డర్ ఇచ్చుకోండి. మన హాఫ్ కేజీ కేజీ ప్యాకెట్స్లో హాఫ్ కేజీ ప్యాకెట్స్లో మీకు అవైలబుల్గా ఉన్నాయి ఇప్పుడు. సో ఇంకా కేజీ కూడా ఉన్నట్టున్నాయి, నేను తీసుకొని చాలా రోజులు అయింది. సో మీరు ఒకసారి తన నెంబర్స్ కానీ తన డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి కాల్ చేసి కూడా మీరు తెలుసుకోవచ్చు. ఓకేనండి. అండ్ అలాగే నాకైతే కాంప్లిమెంటరీగా ఆవు పిండి మెంతిపిండి కూడా వచ్చింది. సో ఇప్పుడు ఇస్తున్నారా లేదా అనేది కూడా మీరు కాల్ చేసి ఒకసారి కనుక్కోండి. కానీ చాలా బాగుందండి. మీరు ఒక్కసారి కనుక దీన్ని ట్రై చేశారంటే మళ్ళీ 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 ట్రై చేస్తూ ఉంటారు. నిజంగా చాలా చాలా బాగుంది, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో నేను వెజ్ పికిల్స్ ఆల్రెడీ చేశాను, అక్కడ కూర కూడా చేస్తున్నాను చికెన్ కర్రీ. ఇప్పుడు ఇది వచ్చేసి చిట్టి చేపల పచ్చడి పెట్టబోతున్నాను. చిట్టి చేపల పచ్చడికి ఈ కారం వాడుతున్నాను, ఎలా ఉంటుందో చూద్దాం. కానీ రెడ్గా ఉంటుందండి. ఇంకో విషయం, ఈ రెడ్ కలర్ కలర్ కాదండో, ఎందుకంటే రంగు కాదు. మీరు గ్లాస్లో వాటర్లో వేసినా కానీ మీకు తెలుస్తుంది రంగు వాటర్ వాటర్ రంగుగా మారవన్నమాట. అంత స్వచ్ఛమైన కారము.
కిలో కారం కొంటే వంద గ్రాముల మెంతిపిండి ఫ్రీగా ఇస్తున్నారు అండి. అలాగే ఆవు పిండి మాత్రాన కిలో రెండు వందల చొప్పున అమ్ముతున్నారు. కర్ణాటక, కేరళ, ఆంధ్ర, తెలంగాణ నుంచి మిర్చిని సేకరించడం అనేది చాలా గొప్ప విషయం అండి.
చిట్టి చేపలు తెచ్చుకున్నాను. చిట్టి చందమామ చేపల పచ్చడి, పరకలు అని కూడా అంటారు చాలామంది. సో మీ సైడ్ ఎలా పిలుస్తారు అనేది మీరు నాకు తెలీదు. కొందరు పరికలు అంటారు, కొందరు ఇదేంటి వస్తుంది వాయిస్, కొందరు పరకలు అంటారు, కొందరేమో చిట్టి చేపలు అంటారు, చిన్న చేపలు అంటారు. సో మేమైతే చిట్టి చేపలు అంటాము, పరకలు అంటాము, చందమామ చేపలు మేము కూడా మూడు అంటాము. సో ఇది ఎలా దీన్ని వచ్చేసి మనకి మూడు వందల యాభై గ్రాములు అనమాట ఇవి. సో నేను లీషియస్ నుంచి తెచ్చుకున్నాను. ఇప్పుడు వీటిని మనం నూనెలో బాగా వేయించుకొని తీసుకోవాలి. సో మనకేంటంటే ఈ చేపలు అనేవి డైరెక్ట్గా వేస్తే రావండి, కొంచెం కార్న్ పౌడర్ వేసుకొని మనం నూనెలో వేయించుకొని తీసుకోవాలి అది చెప్తున్నాను. అప్పుడు కరకరలాడుతూ చక్కగా వస్తాయి అన్నమాట. మామూలుగా వేసారనుకోండి రావు, విడిపోతాయి. కాకపోతే కొంచెం కార్న్ పౌడర్ కలుపుకొని చేసుకోవాలి. ఇది ఎక్కువ రోజులు నిలవ ఉండడం కాదు, మనకు రెండు ఒకటి రెండు రోజులు అయిపోగొట్టుకోవాలండి. కార్న్ పౌడర్ వేసాం కాబట్టి చెప్తున్నా. కార్న్ పౌడర్ వేసి కలిపితే ఏంటంటే అవి పైకి తేలుతాయి, చక్కగా మంచిగా వస్తాయి. అమ్మా నూనె పడిందండు, తప్పదిగా, వంట చేసే వాళ్ళకి తప్పది బాధ. నార్మల్గా చేస్తే రావు, మళ్ళీ చెప్తున్నానండి. చేపలు అనేవి అడుక్కు అతుక్కుపోతాయి, రావు. ట్రై చేయమాకండి, ఎందుకంటే అవి బరువు ఉంటాయి కదా, వాటర్గా మనం ఆల్రెడీ పచ్చి చేపలు కదా, తేలవు. మనం ఒకసేపు డ్రై చేసి ఎండబెట్టి వేస్తే తేల్ ఏం కాదు. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ చాలండి, అంతకుమించి అవసరం లేదు. చూసారా, అట్లా అప్పడాల్లాగా రావాలి పైకి. మనం తీసేసుకుందాం. చూడండి గలగల గల సౌండ్ వస్తుంది. ఓకే, ఆల్రెడీ వేగిపోతాయి, మన రెడ్ కనిపించక్కర్లేదు, ఆల్రెడీ కరకరలాడేలాగా అయిపోతాయి ఇవి. అలానే అన్నిటినీ వేసేసుకోవాలి. ఇవి ఎలా ఉంటాయండి, ముళ్ళు కూడా కరకరగా ఇట్లా ముట్టుకుంటే కరకర నలిగిపోద్ది అనమాట. సో దీంట్లో బోన్ కూడా అలా అయిపోతుంది, ఇట్లా నవ్వులితే నవిలిపోద్ది, చేతితో ఇట్లా అన్నాగా నలిగిపోద్ది అనమాట. మీకు ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తా. ఇది బోను. సో దీన్ని మనం ఇలా అంటే కూడా నలిగిపోద్ది. సో దుగ్గు దుగ్గు అయిపోతుంది అనమాట. అంటే కరకర నవలేటట్టుగా చే చేసుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు ఈ వేరే పెనం పెట్టుకొని దాంట్లో నూనె కొంచెం దీంట్లోకి మనం వేసుకోవాలి. అంత నూనె పట్టదు కాబట్టి అంత నూనె పట్టదు కాబట్టి మనం కారం ఎంత వేస్తామో అది దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం నూనె వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇందులో స్టవ్ తగ్గించే మంట తగ్గించేసుకోండి. ఆల్రెడీ అది హీట్ ఉండదు, ఆయిల్ హీట్ మీద ఉంది కదా. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, మీ దగ్గర మెంతులు అవైలబుల్గా ఉంటే మెంతులు కూడా వేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు దీంట్లో కొన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, పచ్చివాసన పోవాలి కదా, ఇంతవరకు వేపుకోవాలి. ఒక స్పూన్ వేసుకున్నాను. పచ్చివాసన అంతా పోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ వేడికి అది ఆల్రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి ఈ వేడికి అది మగ్గిపోతుంది చాలు. మరీ అల్లం వెల్లిపాయలు కరకరలాడే విధంగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఈ వేడి మీద చిటికెడు పసుపు అండి, ఎక్కువ పసుపు అవసరం లేదు, కొంచెం పసుపు.
కొంచెం పసుపు వేసుకున్నాను. సో కారం ఇప్పుడే వేసి వేడి మీద వే కొంచెం చల్లారనివ్వాలి, మరీ వేడి మీద కారం వేసుకోకూడదు. ఒక టూ మినిట్స్ చల్లారనిద్దామండి. ఓకే అండి, ఇప్పుడు మనం చేసే విధానం చూద్దాం. ముందుగా మనం చేపలు దీంట్లో వేసుకుంటున్నాము. చూసారా కరకరలాడుతున్నాయి. ఇప్పుడు ఇందులో మనం చేయాల్సింది ఏంటంటే కారం అండి. చెప్పాను కదా, మీరు ఎన్ని స్పూన్లు వేసుకుంటారో దాని ప్రకారం చూసుకోండి. కానీ చాలా ఘాటుగా ఉంటుంది. నేను మూడు కేజీల టమాటా పచ్చడికి మూడు కేజీల టమాటా పావు కిలో వేసినా కానీ సరిపోయిందండి, అంత బాగుంది. ఓకే, ఒక స్పూను నర వేస్తున్నానండి. పెద్ద స్పూన్, పెద్ద గరిటె స్పూన్ అనమాట. అంటే స్పూన్లా ఉంటుంది కానీ పెద్ద గరిటె. దాదాపు ఒక స్పూన్తో దీనికి నాలుగు స్పూన్లు పడతాయి, అంటే ఆరు ఏడు స్పూన్లు వేసుకున్నాను దాదాపు. అండ్ అలాగే మెంతుపిండి, మెంతుపిండి మీ సారీ ఆవపిండి మీ ఇష్టం, మీరు ఎంత తింటారు అనే దాన్ని బట్టి ఇంకొంచెం ఆవపిండి. ఇందాక నిన్న కవర్లో వస్తే దెమ్మడది మేము చింపి డబ్బాలో పోసేసుకున్నాము మెంతుపిండి. అండ్ అలాగే సాల్ట్, మీరు ఈ పచ్చడికి ఎలా వేసుకుంటారు అనే దాన్ని బట్టి దృష్టిలో పెట్టుకొని వేసుకోండి. వన్ టూ త్రీ, మాది మాదైతే ఎంత ఎంతకంత కారం అనమాట. సో ఇప్పుడు ఇంత కారం ఉప్పు పడుతుంది, రుచికి సరిపడా ఉప్పు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. ఓకేనా అండి. అండ్ ఫస్ట్ వీటిని మనం ఇలా అనుకుందాం.
ముక్కలకి పట్టంగా మనకి ఇంత గ్రేవీ కనిపిస్తుంది చూడండి. వావ్, చూసారా ఎంత బాగున్నాయో కారం పట్టిన ముక్కలు. ఇప్పుడు ఇందులో మనం మనం ఏదైతే రెడీ చేసుకున్నామో ఆ యొక్క అల్లం వెల్లిపాయల మసాలాని వేసుకుంటున్నాం, పోపుని. ఇప్పుడు ఇందులో లెమన్ పిండుకున్నాక కలుపుకుందాం ఒకేసారి. లెమన్ అంటే మీ మీరు ఎంత పులుపు తింటారో దాన్ని బట్టి. చింతపండు గుజ్జు ఉడకబెట్టి కూడా చేసుకోవచ్చు, లెమన్ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు చెప్తున్నా. చేపల పచ్చడి కాబట్టి కొంచెం పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది అన్నమాట. మీకు అంత పులుపు వద్దు అనుకుంటే మీరు తగ్గించుకోవచ్చు. సో మాకు అది సరిపోతుంది. ఇప్పుడు గరిటె పెడుతున్నాను, చిన్నగా కలుపుకుంటున్నాను. కనిపిస్తుందా మంచిగా? ఇలాగ వేడి మీద చేపలను వేసి చేస్తే నాకు ఫ్రై లాగా అనిపించేస్తుంది, ఫ్రై పచ్చడిలాగా. అందుకని అలా చేసుకోను. ఇలా చేసుకుంటే నాకు పచ్చడి చేసాన్న ఫీలింగ్ వస్తుంది అన్నమాట. ఫోన్ తీసి పట్టుకో సునీత. మీరు కావాలంటే మసాలా కూడా చల్లుకోవచ్చు. ఇంకా నాకు అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసుకున్నాను కాబట్టి ఇంకా మసాలా ఎలాంటివి ఏమీ అవసరం అయితే లేదు. ఓకేనా? ఇంకా నూనె కూడా చూసారా కరెక్ట్ సరిపోయింది, ఇంకేం నూనె కూడా అవసరం లేదు. నూనె కావాలి అనుకుంటే పైన వేసుకోండి, మాకు ఇదే ఇప్పుడు నిలవ ఉండదు, తినేస్తారు వీళ్ళు. సో అందుకనమాట. ఓకేనా? మా సునీత వాళ్ళు టేస్ట్ చేసేటప్పుడు ఎలా ఉందో చెప్తారు, చూసేయండి. సో ఇప్పుడైతే మా ఆవిడ టేస్ట్ చేయబోతుంది. ఎంత బాగుందో అండి కలర్ఫుల్గా. నాకు చేపలంటే చాలా ఇష్టం, తను చేస్తే టేస్ట్ చేస్తా.
పట్టు కలకలాడుతున్నాయి చూడటానికి మంచిగా.
ఒక్క నిమిషం ఫోటో తీసుకుంటా. ఈ గరిటె ఆయన ఎన్ని ఫోటోలు వేస్తాను. సరే తినేసా, ఇంకా
ఇప్పుడు తీయాలి కదా,
తీసా తీసా తీసా. అదా దాన్ని సపరేట్ తీయలేగా.
తీయలేదు.
మా ఆవిడైతే చాప ముక్క చాప ముక్క తినేసింది ఆల్రెడీ.
కారం బాగుంది కదా.
ఆల్రెడీ మనం పచ్చళ్ళు వాడాం కదా.
మామిడికాయ పచ్చడి మొత్తం నేనే తినేసా ఈసారి కూడా. ఇలా పెట్టేసుకున్నాను. ముక్క కరకరలాడుతూ చాలా బాగుంది.
బాగుందా? సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, నేను చెప్పినట్టుగా ట్రై చేసి చూడండి, నచ్చితే ఓకే.
ఇలా కూడా ఉట్టిగా తినొచ్చు.
కారం అయితే మంచిగా ఉంటుందండి, ఆర్డర్ ఇచ్చుకోండి, ఎంత బాగుంటుందో అసలు, చాలా బాగుంటుంది కారం అయితే. Thank you so much, thank you.
బాగుంది.
ఇది టమాటా పచ్చడి పెట్టాము, ఇది వెజ్ వీడియోలో ఉంటే చూసేయండి.